కాంగ్రెస్ పార్టీ అత్యధిక సీట్లు సంపాదించడం కోసం మొత్తము ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. అదే క్రమం లోపల వరంగల్ పార్లమెంట్లో ఖచ్చితంగా కాంగ్రెస్ జెండాను ఎగిరేద్దామైనటువంటి ధీమాతోటి వరంగల్ పార్లమెంట్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కృషి చేస్తున్నారు. మరొక వైపు దేశంలో ఒకవేళ కనుక నాలుగు వందల కంటే ఎక్కువ గనక బీజేపీ సీట్లు పొందినట్లయితే భారత రాజ్యాంగాన్నే మార్చేస్తామనేటువంటి నినాదంతో బీజేపీ పార్టీ ముందుకొస్తుంది. ఈ క్రమం లోపల అంటే దళిత సామాజిక వర్గం నుండి ఎంపికై ఒకవైపు పోలీస్ అధికారిగా పనిచేసి మరోవైపు దళిత సామాజిక వర్గం నుండి ఎంపికై దళిత దళితులకు జరిగేటువంటి ఈ రాజ్యాంగ మార్పులో జరిగేటువంటి అన్యాయం పైన మన వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు ఏ విధంగా స్పందిస్తున్నారో తెలుసుకుందాం. సార్ చెప్పండి, నిజంగా కూడా రాజ్యాంగ మార్పు అనేది ఒక నినాదంతో బీజేపీ వస్తుంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సీట్లు కాంగ్రెస్ గెలుస్తుందనే ధీమాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అదేవిధంగా దేశంలో కూడా కాంగ్రెస్ ప్రభంజనం ఉంది అని చెప్తున్నారు. ఈ క్రమం లోపల మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నమస్కారం. హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ కాంగ్రెస్ వస్తుంది. ప్రభుత్వం కూడా సెంట్రల్లో కూడా మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుంది. ఏదైతే రాహుల్ గాంధీ గారు చేసిన న్యాయయాత్ర, అలాగే నఫరత్ కే జగా పూల్ సే ప్యార్ సే జోడో అని ఏదైతే యాత్ర చేసిండో, నఫరత్ దగ్గర ప్రేమము పూలలతోనే మనం గెలవాలి అనే విధంగా ఆయన ఏదైతే యాత్ర చేసిండో ఆ యాత్ర ఫలితాలు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కాంగ్రెస్ రాబోయే ప్రభుత్వం మనకు కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఇక్కడ అత్యధికంగా పదిహేడు సీట్లలో పద్నాలుగు మినిమం పద్నాలుగు అన్న గెలిచే దిశగా మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పోతుంది. మా యొక్క పిసిసి అధ్యక్షులు అలాగే మన ముఖ్యమంత్రి వారి యొక్క ఆధ్వర్యంలో మా టీమ్స్ అన్నీ ఉమ్మడిగా కలిసి చేస్తున్నాయి. ఎవరైతే కడియం కావ్య గారిని నామినేట్ చేసి పంపారో వారిని గెలిపించే దిశగా అందరం ముందుకు సాగుతున్నాం. తప్పనిసరిగా ఎవరైతే ప్రభ ప్రగల్భాలు పలుకుతున్నారో ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, కేసీఆర్ కూడా ఒకసారి మా ప్రగల్భాలు పలికిన రాజ్యాంగాన్ని మారుస్తామని ప్రజలు ఏం చేసిండ్రు, బుద్ధి ఏ విధంగా బుద్ధి చెప్పిండ్రో తెలుసు. రేపు మోడీకి కూడా ఇదే తప్పనిసరిగా ఈ విధంగానే గుణపాఠం చెప్తారు. నా యొక్క మైనార్టీ సోదరులు, ముస్ ముస్లిము, బీసీలు, మైనార్టీ క్రిస్టియన్స్, అన్ని బడుగు బలహీన వర్గాలు తప్పనిసరిగా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ఈ నాలుగు వందల సీట్లు వస్తే ఒకడేమో రాజ్యాంగాన్ని మారుస్తా అంటాడు, ఇంకోడేమో అంబేద్కర్ బొమ్మలు కూలగొడతాం, అవి భవనాలు కూలగొడతామని ఇంకోడు అంటున్నాడు. కాబట్టి ప్రజలు అంత ఆషామాషిగా లేరు. తప్పనిసరిగా ఆ బీజేపీకి తగిన బుద్ధి చెప్తారు. ఏదైతే అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం హక్కులో ఓటు హక్కు ద్వారా తగిన బుద్ధి చెప్తారని నేను ఆశిస్తున్నాను.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక పోలీస్ అధికారిగా మీరు చాలా సేవలు అందించారు. నిజంగా కూడా చాలామందికి హెల్ప్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది మీరు పనిచేసినటువంటి ప్రాంతాల్లో. అదే ఉమ్మడి వరంగల్ జిల్లాలో రెండు పార్లమెంటు సెగ్మెంట్స్ ఉన్నాయి. ఎంత మెజార్టీతోటి మీరు గెలిపిస్తారనుకుంటున్నారు?
సుమారుగా రెండు లక్షలకు పైగా చి పై చిలుకుతో మేము గెలవబోతున్నాం. ఆ భయంతోనే బీజేపీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి అనుచిత వాక్యాలు కావ్య డాక్టర్ కావ్య మీద, అమ్మాయి పాపం సోదరి మీద చేసిండ్రు. ప్రజలు అదంతా గమనిస్తున్నారు. అలాగే మా దళిత ఉద్యమ నాయకుడు ఎవరైతే ఉన్నారో ఎంఆర్పిఎస్ నాయకులు కూడా పోయి బీజేపీ పంచన చేరిండు. వారికి కూడా మా సోదరులు దళితులు, మా బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు అందరూ కూడా కాంగ్రెస్ వైపు ఉన్నారు. ఇప్పటికైనా వారిని మీ యొక్క మీడియా ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మందకృష్ణ మాదిగన్న గారు మీరు రండి, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేయండి. ఇంతకుముందు కూడా మూడు మీరు బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసిండ్రు, బీజేపీ సంఖ్యలో పోయి మీరు చేరుకున్నారు. కానీ మీరు మీ యొక్క ఉనికిని కోల్పోతున్నారు, గుర్తుంచుకోండి. ఇక్కడ ఎవరు కూడా మీరు చెప్పినంత మాత్రాన మీ ఓట్లు బీజేపీకి పడవు, ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఎక్కడైతే ఇప్పుడు మణిపూర్ సంఘటనలు తీసుకోండి, ఏం జరుగుతుంది అక్కడ జరిగేదంతా బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, క్రిస్టియన్ సోదరులు, ముస్లిం సోదరుల మీద జరుగుతుంది. ఈ యొక్క మతతత్వమైన రాజకీయాలతో ఎన్ ఈ భారతదేశాన్ని ఎవరు కొనసాగించలేరు. తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభంజనం రాబోయేది రాష్ట్ర స్టేట్ గవర్నమెంట్, మన సెంట్రల్ గవర్నమెంట్లో కాంగ్రెస్ ప్రభంజనం ఉంటుంది. మనం పద్నాలుగు సీట్లు పైచిలుకు గెలికే దిశగా మేము వెళ్తున్నామండి.
ఈ రాజ్యాంగ మార్పుపై మీ నియోజకవర్గంలో కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎలాంటి కార్యక్రమాలు మీరు ఇప్పుడు చేయబోతున్నారు?
రేపు జరగబోయే అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని అది విజ్ఞాన జ్యోతి ర్యాలీగా మేము ప్రకటించినాం. తప్పనిసరిగా ఇందులో అందరూ సోదరులు పెద్ద ఎత్తున యువకులు, మైనార్టీ సోదరులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులు అందరూ కూడా పెద్ద ఎత్తున రేపు రెండు వేల పై చిలుకగా రాజ్యాన్ని రాజ్యాంగాన్ని పరిరక్షించే దిశగా మేము ప్రయాణం చేస్తున్నాం. పద్నాలుగో తారీఖు ఉదయం పదిన్నర గంటలకు స్టార్ట్ అయ్యే రాజ్యాంగ ర్యాలీ అంబేద్కర్ స్టాచ్యూకు హన్మకొండకు వచ్చి అది ముగిస్తుంది. అక్కడ నివాళులు అర్పిస్తాం. తప్పనిసరిగా నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఈ యొక్క రాజ్యాంగాన్ని పరిరక్షించే దిశగా మేము అందరం ముందుకు సాగుతున్నాం.
ఓకే, అంటే తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు పైగా సీట్లను గెలుచుకుంటాం. అదేవిధంగా ఏదైతే బీజేపీ పార్టీ చెప్తుందో రాజ్యాంగ మార్పును చేస్తాం, నాలుగు వందల సీట్లకు పైగా వచ్చినట్లయితే ఆ రాజ్యాంగ మార్పును చేసేటువంటి విషయంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీకి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఒక జాగ్రత్తగా వ్యవహరించాలి. అదేవిధంగా ఈ దీని ఎంఆర్పిఎస్ నాయకుడైనటువంటి మందకృష్ణ మాదిగ కూడా ఖచ్చితంగా ఆలోచించాలి. అదేవిధంగా ఏదైతే అంబేద్కర్ జయంతి ఉందో ఆ రోజున విజ్ఞాన జ్యోతి అనేటువంటి విధంగా ఒక ర్యాలీని తీసి రాజ్యాంగాన్ని ఏదైతే రద్దు చేసేటువంటి, రాజ్యాంగాన్ని మార్చేటువంటి పరిస్థితిని చేస్తున్నటువంటి బీజేపీకి ఒక సంకేతం ఇచ్చేటువంటి విధంగా దేశవ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని చెప్తున్నారు వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు. కెమెరామెన్ పాషాతో జితేందర్, పుడమి టీవీ.